సర్వం శివమయం సకలం ఈశ్వరాధీనం. సర్వం శివమయం సకలం ఈశ్వరాధీనం.
ऐ गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఇది అఖండ భారతం. ప్రపంచానికి ధర్మాన్ని, శాస్త్రాన్ని, నాగరికతను అందించిన పవిత్ర భారతం ఇది అఖండ భారతం. ప్రపంచానికి భాషే తెలియని కాలంలో వేదాలు, ఇతిహాసాలు, పురాణాలతో వర్ధిల్లిన భారతం ఇది అఖండ భారతం. శాస్త్రంలో గాని, శస్త్రంలో గాని, జ్ఞానంలో గాని, విజ్ఞానంలో గాని, పూర్ణత్వంలో గాని, సంపూర్ణత్వంలో గాని తిరిగే లేని అద్వితీయ భారతం ఇది అఖండ భారతం. మోసం, ద్వేషం, లోభం, ఆక్రోశం లాంటి చెడు గుణాలు లేని సద్భారత భూమి ఇది అఖండ భారతం. ఆకలితో వచ్చిన వారికి ఆకలి తీర్చే భూమి, బ్రతుకు కొరకు వచ్చిన వారికి బ్రతుకునిచ్చిన భూమి, అత్యాశతో వచ్చిన వారికి గుణపాఠం చెప్పిన భూమి ఇది అఖండ భారతం. వేద భూమి, కర్మ భూమి, సత్య ధర్మ స్థాపనా భూమి ఇది అఖండ భారతం. ఇది అఖండ భారతం.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
ఇలా శతకోటి సూర్యకాంతులతో దిగ్విజయంగా వెలుగుతున్న అఖండ భారతం మీద విదేశీ రాబందుల కన్ను పడింది. కొందరు మన దేశ సంపదను, గ్రంథాలను కొల్లగొట్టారు. మరికొందరు మన ఆలయాలను ధ్వంసం చేశారు. పోర్చుగీసు వారు, డచ్ వారు, ఫ్రెంచి వారు, బ్రిటిషు వారు, ఇలా ఎందరో విదేశీయులు వ్యాపారం అంటూ వచ్చారు. ఏకంగా మనల్నే పరిపాలించడం మొదలెట్టేశారు. అయినా భరతమాత వాళ్ళందరినీ తన హక్కున చేర్చుకుంది. కానీ ఈ నేల సంస్కృతి సాంప్రదాయాలకు మూలమైన స్త్రీ ఔన్నత్యం మీద, స్త్రీ పవిత్రత మీద దాడి చేయడం మొదలయ్యింది. ఇది భరించలేని భరతమాత ముద్దు బిడ్డలంతా ఏకమయ్యారు. పసిపిల్లలు సైతం విప్లవ రణరంగాన్ని ప్రారంభించారు.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్లదొరగాడెవ్వడు. బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫిరంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషొక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగల కెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
ఇలా ఎందరో స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను రేపటి తరాలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే స్వాతంత్ర సమరయోధుల గూర్చి గలగలా మాట్లాడుకుందాం, కథలు కథలుగా చెప్పుకుందాం, పాటలుగా పాడుకుందాం. పాడుకుందామా?
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి పొందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. చెలియంతాల భానుదురంతపు నెత్తుటి ధారల ఒత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, చెలియంతాల బాపు దురంతపు నెత్తుటి ధారల ఒత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పోరిన కాలం, పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని, మృత వీరుల నెదలిడి కొలుచుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని వందే మాతరమని వినవించిన వీరుల శౌర్యమునలదికొని స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని పోరాటబలం స్వాతంత్ర్య ఫలం కలగానంగా పాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. అన్నే గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని ముందుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింహముల తెగువగని అన్నే గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని ముందుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింహముల తెగువగని చీకటి గుండెల తాకై మెరిసిన ధర్మై తనువును తెంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. జనగణమనముల జాగృతి నుండి జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని జనగణమనముల జాగృతి నుండి జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం.
ఎవరెవరినో హీరోలంటూ పిచ్చిగా ఆరాధిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకుంటున్న ఓ భరతమాత ముద్దు బిడ్డలారా, నిజమైన హీరోలు ఎవరో తెలుసా? మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రులు నిజమైన హీరోలు. చదువు చెప్పి జీవితాన్ని ప్రసాదించిన గురువులు నిజమైన హీరోలు. సరిహద్దుల్లో ఎల్లప్పుడూ కాపలా కాస్తూ మనకు రక్షణనిస్తున్న సైనికులు నిజమైన హీరోలు. మన ఆకలిని తీర్చడానికి పంటను పండిస్తున్న రైతన్నలు నిజమైన హీరోలు. ఈ స్వేచ్ఛ ప్రపంచాన్నందించిన ఎందరో స్వాతంత్ర సమరయోధులు నిజమైన హీరోలు. అలాంటి నిజమైన హీరోలందరినీ గుండెల నిండా నింపుకుందాం. వారి యొక్క స్ఫూర్తిని ముందుకు కొనసాగిద్దాం. సర్వం భరతమాతమయం, సకలం భారతదేశ ఆధీనం. సర్వం భరతమాతమయం, సకలం భారతదేశ ఆధీనం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై హింద్!
ఇలలో పూల రథం, ఇదే మన భారతం. ఇలలో పూల రథం.